ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసంలో పన్నెండు రాసుల వారికి ఉన్నటువంటి ఫలితాలు తెలుసుకునే ముందు కొద్దిమంది అజ్ఞానులు అనుకున్నటువంటి సోది, చాలామంది ఉపయోగపడేటువంటి విషయాలు చెప్తున్నారు అనుకునేటువంటి వ్యక్తులకి మంచి ఉపదేశము, ఇన్ఫర్మేషన్. ముందుగా ఈ ఈ మాసంలో మనము ముందుగా ఉపోద్ఘాతం గురించి చెప్పుకోవాలంటే వివాహ సంబంధ ప్రక్రియ గురించి నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. నేను తప్పకుండా మీ జన్మ జాతకాల్లో ఈ రాహు కేతువులు కానీ, అంటే శుక్రుడితో కానీ కుజుడితో కానీ కలిసి ఉన్నప్పుడు రాహు కేతువు రెండు గ్రహాలు, ఒక దగ్గర కేతువు శుక్రుడు, ఒక దగ్గర రాహు కుజుడు, లేదా కేతువు శుక్రుడు రాహు కుజుడు ఇలా కలిసి ఉన్నప్పుడు వివాహ సంబంధ విషయాల్లో ఆటంకాలు ఎక్కువగా ఏర్పడుతున్నాయని నేను పరిశోధన ద్వారా తెలుసుకుని ఉన్నటువంటి విషయం మీకు చెప్పి ఉన్నాను. అలాగే ఈ మధ్య ఉన్నటువంటి ఒక రకమైన వయసు మీరిపోయిన తర్వాత పెళ్లి చేసుకోవాలన్నటువంటి తపన ఇది మంచిది కాదు. ఖచ్చితంగా ఆడపిల్లకి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్యలో వివాహం చేయడమే మంచిది. ఆ సమయం దాటిపోతే వారికి విపరీతమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా జాతక చక్రంలో ఎవరికైనా సరే ప్రతి మూడు దశాంత దశల తర్వాత నాలుగవది పాపదశ వస్తూ ఉంటుంది, ఖచ్చితంగా వస్తుంటుంది. యుక్త వయసులో ఉన్నప్పుడు మంచి శుభ సమయం జరుగుతున్నప్పుడే అమ్మాయికి వివాహం చేయాలి. అంతర్దశలలో మహర్దశలు ఎట్లాగూ పద్దెనిమిది సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు అలా ఉంటూ ఉంటాయి. కాబట్టి అంతర్దశానాథుడి యొక్క స్థితిని అనుసరించి మనం వివాహం చేయాలి. పర్లేదులే ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్లో మనకి చేసేద్దామంటే ఆ సమయంలో శని వచ్చేస్తే ప్రమాదం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రెండవది, నేను అతనితో మాట్లాడాలి, నేను ఆవిడతో మాట్లాడాలి, పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి అన్నటువంటి వ్యక్తులకి మరి మాట్లాడుకొని అంగీకారం తెలుపుకొని వివాహం అయిన తర్వాత కూడా మరి ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు ఎక్కువగా వస్తున్నాయి. దానివల్ల ప్రమాదాలు కూడా పొందుకుంటున్నారు. కాబట్టి ఇద్దరు వ్యక్తుల యొక్క కలయిక అనేది, రెండు కుటుంబాల కలయిక అనేది తప్పకుండా అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. పెళ్ళైన రెండు నెలలకు ఆరు నెలలకు వెంటనే బ్రహ్మాండంగా కలిసిమెలిసి ఉండేటువంటి అవకాశం తక్కువ, చాలా తక్కువ మందికి ఉండే అవకాశం. ఎక్కువ మందికి ఒక సంవత్సర కాలంలో వాళ్ళ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకొని వీళ్ళ గురించి వాళ్ళకి, వాళ్ళ గురించి వీళ్ళకి, ఒకరికి ఒకరికి అనుబంధాన్ని పెంచుకోవడానికి కనీసం ఒక సంవత్సరం పడుతుంది. ఫుడ్ టేస్ట్ తెలుసుకోవడానికి మనకి కొంత సమయం పడుతుంది. అలాంటిది వాళ్ళ యొక్క కుటుంబ వాతావరణం, ఆలోచనలు, అత్తగారు, మామగారు, మరదలు, బావగారు, మరిదిగారు, ఇవి తెలుసుకోవడానికి కనీసం ఒక సంవత్సర కాలం పాటు మన ఇద్దరి మధ్యలో భేదాభిప్రాయాలు కొద్దిగా దూరం పెట్టండి. వచ్చిన కోడని రాగానే ఏదో ఒక మాట అనడం, ఏదో నా కొడుకుని మింగేస్తుందామని సాధించగలిగేటువంటి వ్యక్తులు, అత్తగారి మీద నెగిటివ్గా ఉన్నటువంటి వ్యక్తులు, ఈ మధ్య మాకు చాలామందికి ఇబ్బంది కలుగుతోంది. రెండవది, ప్రతి వ్యక్తి జీవితంలో ఈ ప్రేమ కలాపాలు, దరిద్రమైనటువంటి ప్రేమ కలాపాలు ఉండి వివాహం తర్వాత కూడా విడిపోయినటువంటి ప్రేమ జంటలు మళ్ళీ కలవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది కేవలం శారీరకమైన కలవ కలవడం కోసం ప్రయత్నం చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. మరి వివాహం అయిన తర్వాత నీ భర్తను వదిలిపెట్టి నీ లవర్తో, నీ భార్యను వదిలిపెట్టి నీ లవర్తో తిరుగుతున్నప్పుడు మరి కుటుంబం ఎంత అనుకూలంగా ఉంటుంది ఆలోచించండి. అంటే ఇదొకటి. అంటే వివాహం తర్వాత వెంటనే పాతకాలపు జ్ఞాపకులు, పాతకాలపు దుర్మయ దుర్తిగా ఉన్నటువంటి దుష్టమైన మధుర స్మృతులు. నేను మధుర స్మృతి అనను దాన్ని. వివాహం అయింది, అయిపోయింది, నువ్వు రేపు నెక్స్ట్ నీకు నీ భర్త నీ భార్య వరకు మాత్రమే రిలేషన్, నీ అత్త నీ మామ వరకు రిలేషన్. గతించినటువంటి కానటువంటి దుష్ట స్మృతులు అవి మంచిది కాదు. అది ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ. దానివల్ల ఈ ఉన్నటువంటి మంచి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు కొంతమంది. ఇది చెప్పడానికి భయపడుతున్నారు పేరెంట్స్. అందుకే నాలాంటి వాళ్ళు చెప్తే అర్థం చేసుకునేటువంటి యూత్ మీకు భావన, అంటే మీ యొక్క యువతి యువకులకి ఒక మంచి భావన ఉందన్న భా విషయంతో నేను మీకు విషయం చెప్తున్నాను. గతకాలపు దుష్ట స్మృతులను వదిలేయండి. రేపటి నుంచి మీరు ఆ ఏడడుగులు వేసిన తర్వాత ఉన్నటువంటి బంధాన్ని మాత్రమే తీసుకోండి. ఈ అక్రమమైనటువంటి సంబంధాలు కూడా జీవితాన్ని నాశనం చేస్తున్నాయి. అలాగే ఆరోగ్య విషయాల్లో దాచిపెట్టి మూర్ఛ వ్యాధి అని, ఇంకొక వ్యాధి అని, ఏదైనా పెద్ద పెద్ద ప్రమాదాలని లాంటివి కూడా దాచిపెట్టి వివాహం చేయడం వల్ల విడిపోవడం, భార్యాభర్తల దగ్గర పిల్ల పిల్లవాడికి ప్రమాదాన్ని కలిగిస్తుంది. పేరెంట్స్ ఈ విషయంలో కూడా ఆలోచించే ప్రయత్నాన్ని చేయండి. అలాగే నేనేది ఊకదంపుడు ఉపన్యాసం ఇవ్వట్లేదు. ఇప్పుడు దాదాపుగా మనకి తెలంగాణ రాష్ట్రంలో పంతొమ్మిది వేల విడాకుల కేసులు పెండింగ్లో ఉన్నాయి. పంతొమ్మిది వేలు. ఆంధ్రాలో ఇరవై ఒక్క వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇది కుటుంబ ఫ్యామిలీ కోర్టు సమస్యలు. అలాగే మీకు చాలాసార్లు చెప్తున్నాను నేను, డెబ్భై తొమ్మిది పర్సెంట్ లవ్ మ్యారేజెస్ ఫెయిల్ అవుతున్నాయి. ఇది నేను చెప్పడం లేదండి, విత్ రికార్డ్ తోటి మీకు సుప్రీంకోర్టు జడ్జి గారు గవాయ్ గారు ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పడింది. ఇటువంటి పర్యవసనాలు ప్రమాదాన్ని కలిగిస్తుంది, మన దేశాన్ని అస్థిరపరుస్తుంది అనేటువంటి ఆయన కామెంట్ చేశారు. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. ప్రేమ వ్యవహారాలు సెవెంటీ నైన్ పర్సెంట్ తెలుగు రాష్ట్రాల్లో seventy nine percent eight percent మనకి లవ్ మ్యారేజ్ మేల్ అవుతున్నాయి. అదే సమయంలో నలభై ఆరు పాయింట్ ఆరు శాతం అరేంజ్ మ్యారేజ్ ఫెయిల్ అవుతున్నాయి. ఇప్పుడు చెప్పండి, అరేంజ్ మ్యారేజ్ మంచిదా, ప్రేమ వ్యవహారాలు మంచివా? ఈ విషయాన్ని ఆలోచించండి. ఏంటంటే మీ ప్రేమకు వ్యతిరేకులా అని అడిగే వ్యక్తులు కూడా ఉంటారు. ప్రేమకు దోమకు వ్యతిరేకం తర్వాత విషయం, మీలో ఉన్నటువంటి ఐక్యత. ప్రేమించి పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తులు మూడు మాసాల నుంచి ఆరు మాసాల్లో విడిపోయినటువంటి వ్యక్తులు ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు శాతంగా కనపడుతోంది. Within three to six months, within two years లోపల విడాకులు పొందుకుంటున్న వారు డెబ్బై నాలుగు పర్సెంట్. ఇది ప్రేమ వివాహాల గురించి చెప్తున్నాను నేను. అదే అరేంజ్ మ్యారేజ్లలో త్రీ టు సిక్స్ మంత్స్ విడిపోయే వారి సంఖ్య సింపుల్ ఓన్లీ ఎయిట్ పర్సెంట్ కనపడుతోంది. టూ ఇయర్స్ లోపల పెద్దలు అంగీ పెద్దలు ఒప్పుకున్నటువంటి పెద్దలు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు విడిపోయేవి మీకు పదహారు పాయింట్ ఇరవై నాలుగు కనపడుతోంది. అలాగే నాలుగు సంవత్సరాల తర్వాత ఈ అక్రమ సంబంధాల వల్ల పెద్దలకు వచ్చిన పెళ్ళిళ్ళు నలభై ఆరు పర్సెంట్, ప్రేమ వివాహాలు seventy nine point eight percent చిల్లర విడిపోయేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఇలా మనం ఎందుకు చెప్పాల్సి వచ్చిన విషయం అంటే, మన గవాయ్ గారు చీఫ్ జస్టిస్ గారు చెప్పినటువంటి, అంటే జడ్జి గారు ముఖ్య న్యాయ మూర్తి చెప్పినటువంటి విషయాన్ని అవగాహన తీసుకుంటే మనం ఎలా ఉండాలో ఆలోచించండి. మాకు తెలుసు మాకు తెలుసు మాకు తెలుసు అనుకొని రెండవ వివాహానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఇమడలేకపోతున్నారు. ప్రతి వ్యక్తి మిమ్మల్ని తప్పుగా చూస్తుంటాడు. ఆడపిల్లకైతే ఇంకా నరకం కనబడుతోంది. చెప్పడానికి బాగుంటాయి, ఆడపిల్ల అయితే ఏమిటి, నా పిల్లని తీసుకుని ఇంట్లో పెంచుకుంటాను, సాధ్యం కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి అరమరికలు లేకుండా ముందు కలిసిమెలిసి ఇద్దరి భావోద్వేగాల్ని పంచుకునే ప్రయత్నం చేయండి. ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని మీ ఇద్దరి భార్యాభర్తలు చర్చించుకోండి. ఒకవేళ ఇబ్బంది ఎక్కువైతే ఇరువురి తల్లిదండ్రుల్ని కూర్చోబెట్టి ఆరుగురు మాత్రమే అందరూ కూర్చోబెట్టండి, మూడో వ్యక్తి వద్దు. మీ కుటుంబంలో మీరు ఆరుగురే ముఖ్యం, అత్త మామలు భార్యాభర్తలు, ఈ ఆరుగురే ఇంపార్టెంట్. బోడి బావమరిది, బోడి మరదలు, బోడి వదినలు, బోడి మేనమామలు సలహాలు తీసుకోకూడదు. అది ప్రమాదాన్ని కలిగిస్తుంది. మీ సమస్యని మీరు పరిష్కరించుకోగలిగే శక్తి సామర్థ్యాలు మీకున్నాయి. ఏదైనా సరే అవతల వాళ్ళకి మనం సమస్య పరిష్కారం చేయబోతున్నాం కదా, అటువంటి ఉన్నత స్థలంలో మీరు మీ సమస్యను మీరు పరిష్కరించుకోలేరా? ఆలోచించండి. అనవసరమైనటువంటి విషయాల్ని విస్తృతపరుచుకొని బయటి ప్రపంచం తెలియజేసి ప్రమాదంలో పడకండి. కాపురం నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. అలాగే భగవత్ చింతన ద్వారా ఈ సమస్య పరిష్కారం అవుతుంది. శివపార్వతుల అష్టోత్తరం, సీతారాముల అష్టోత్తరం చదువుకోవడం వల్ల అన్యోన్యమైనటువంటి దాంపత్య జీవనం, ఆది దంపతులు శివపార్వతులు, వారిని స్మరణ చేస్తే తప్పకుండా మన జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ జీవితంలో వచ్చేటువంటి చెడు విషయాల్ని మంచిగా మార్చగలిగేటువంటి శక్తిని భగవంతుడు మీకు కలిగిస్తాడు. ఆయన వచ్చి మనల్ని ఏమి భార్య దగ్గర కూర్చోబెట్టి మాట్లాడడు, మీలో మంచి భావనను కలిగిస్తాడు. అది మంత్రం యొక్క శక్తి. కాబట్టి భగవంతుని యొక్క ఆరాధన సర్వదా శ్రేష్టంగా చెప్పబడుతూ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. పిల్లల భవిష్యత్తుని నాశనం చేసే ప్రయత్నం చేయకండి. ఈ విషయాన్ని మీరందరూ తెలుసుకుంటారని నేను చెప్పబడింది. ఇదంతా కూడా రికార్డెడ్, నేనేది ఊకదంపుడు ఉపన్యాసం ఇవ్వట్ల. శాస్త్రంలో కూడా గ్రహాల యొక్క ప్రభావం, మంత్రం వల్ల ఉపయోగం చెప్తూ సమాజం హితం కోసం చెప్పేటువంటి మంచి విషయాలు ఇది విని ఆనందపడండి, పది మంది తెలియజేయండి. మీకు ఇది చెడుగా అనిపిస్తే డ్రాగ్ చేసుకుని ముందుకెళ్ళండి, లేదా పది మందికి విషయం తెలియజెప్పే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభమస్తు. నమస్కారం. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నెలలో మేషరాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
దాదాపుగా గోచార ఫలితాలన్నీ కూడా మీరు sixty to maximum sixty percent వరకు మాత్రమే అనుకూలంగా ఉంటాయనే విషయం గుర్తించండి. నైంటీ పర్సెంట్ కూడా మీకు అనుకూలంగా ఉండవచ్చు, అది ఆనందపడండి. బట్ జన్మజాతక ఫలితాలు నైంటీ పర్సెంట్ అనుకూలంగా ఉంటాయి. ఈ విషయాన్ని ముందు మీరు ధృవీకరణ చేసుకొని మిగతా విషయం గురించి మాట్లాడండి. ఈ మాసంలో మొదటి మాసం అద్భుతంగా ఉండి రెండవ మాసం తీవ్ర వ్యతిరేకంగా ఉన్నది. మూడవ మాసం నాలుగవ మాసం మళ్ళీ మీకు అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు. కుటుంబ సౌఖ్యం చాలా బాగుంటుంది. రెండో వారంలో వస్తు వాహనాదులు పోగొట్టుకునే అవకాశం, ఇంటర్వ్యూలలో ఫెయిల్ అవ్వడం, విద్యార్థిని విద్యార్థులకి విద్యా నష్టాన్ని పొందుకునే అవకాశం ఉంది. కనుక మీరు మొదటి వారంలో కానీ మూడు నాలుగు వారాల్లో కనుక మీరు ఇటువంటివి విద్యా సంబంధ విషయాల్లో ముందడుగు వేసే ప్రయత్నం చేస్తే మీకు లాభము ఆనందకరంగా ఉంటుంది. రెండో వారంలో ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ కూడా పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి కాస్త డాక్యుమెంట్స్ ఎక్స్పైర్ అవుతున్నాయా, లైసెన్స్ ఎక్స్పైర్ అవుతుందా, ఎలాంటి ప్రయోజనాన్ని పొందుకోవాలి, అసలు రెండవ వారంలో ప్రణాళికలు ఏర్పాటు చేసుకోకపోవడం మంచిది, ముఖ్యమైన కార్యక్రమాలు నెరవేర్చకపోవడం మంచిది, అంటే అటువంటిలో పాటు పాలు పంచుకోకపోవడం మంచిది. అలాగే దూర ప్రయాణాలు మంచిది కాదు. మరి స్వామి మాకు సంక్రాంతి వస్తుంది కదా, మరి ప్రయాణం మేము విశాఖపట్నం వెళ్ళాలి, భాగ్యనగరం నుంచి అక్కడికి వెళ్ళాలి, లేదా మేము రాజమండ్రి నుంచి మేము కర్నూలు వెళ్ళాలి అన్నటువంటి వ్యక్తులు ముందుగానే ప్రయత్నం చేయండి. కాస్త తప్పనిసరి ప్రయాణం, విదేశీ ప్రయాణం ఉంటే కూడా మీరు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోండి. రెండో వారంలో ప్రయాణం ఏర్పడింది, అయ్యో నాది మేషరాశి స్వామి, నేనేం చెయ్యాలి? ముఖ్యంగా ఈ అశ్విని నక్షత్రం వాళ్ళు, భరణి నక్షత్రం వాళ్ళు కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటారు కనుక దూర ప్రయాణం మీకు నష్టాన్ని కలిగించవచ్చును. కాస్త ఏమరపాటుగా ఉండండి చాలు. హనుమాన్ చాలీసా పారాయణ చేయండి, భగవద్గీత పారాయణ చేయండి, అనుకూలంగా ఉంటుంది. రెండో వారంలో షేర్ మార్కెట్లో స్పెక్యులేషన్లో, కమ్యూనిటీస్, క్రిప్టో కరెన్సీ, బిట్ కాయిన్స్లో అధిక పెట్టుబడులు పెట్టకండి. అదే మీరు షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ అంతా కూడా మూడు నాలుగు ఒకటో వారంలో పెట్టుబడి పెట్టండి, లాభకరంగా ఉంటుంది. మిగతా రోజులలో మీకు అంటే రెండో వారం తప్ప మిగతా రోజులలో విద్యా పరిపూర్ణత, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్, అదే మ్యాట్ అంటే జీమ్యాట్, ఎస్ఏటి కానీ పరీక్షలు కానీ కానీ ఇవన్నీ కూడా మంచి విజయాన్ని, పోటీ పరీక్షల్లో మంచి పరిపూర్ణ విజయాన్ని సాధించగలిగేటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అలాగే ఏమైనా వివాహాది నిశ్చయ తాంబూలాదులు కనుక ఉన్నట్టయితే ఒకటో వారం కూడా వదిలేయండి, నాలుగో వారంలో ఏర్పాటు చేసుకోండి. వివాహ సంబంధ చర్చలు లేకపోతే ఎంగేజ్మెంట్ లాంటివి కూడా నాలుగో వారంలో ఏర్పాటు చేసుకుంటే తప్పకుండా మీకు అనుకూలవంతమైనటువంటి ఆనంద యోగం ఉంటుంది. అలాగే ఊహించినటువంటి ధనప్రాప్తి కూడా పొందుకునే అవకాశం ఉంది మూడో వారంలో. రెండో వారం ఏమాత్రం బాగాలేదని గుర్తుపెట్టుకోండి. పొరపాటైన రెండో వారం అని చెప్పినా రెండో వారంలో ఏమాత్రం బాగలేదనే విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఫ్లోలో రెండో వారం కూడా బాగుండొచ్చు అని చెప్పి చెప్పబడవచ్చు.
అవకాశం ఉండవచ్చు. కానీ రెండో వారం ఏ విషయంలో కూడా అనుకూలంగా లేదు. జాగ్రత్తలు, విద్యా సంబంధ విషయాలు, ఉద్యోగ లంచగొండలుగా పట్టుబడే అవకాశం ఉంది. దేవాదాయ ధర్మాదాయ శాఖ, అలాగే మున్సిపల్ శాఖలోను, విద్యుత్ శాఖలో, జ్యుడిషియరీ డిపార్ట్మెంట్లో లంచగొండలుగా పట్టుబడే అవకాశం ఉంది. Be careful in second week of January. So మిగతా వారాల్లో మీకు అనుకూలమైన శుభయోగం కనబడుతోంది. ప్రమోషన్ కోసం మీరు ప్రయత్నాన్ని మూడో వారంలో చేయండి. ప్రమోషన్ కోసం కానీ, హైక్ కోసం కానీ, ఒక సంస్థ నుంచి మరో సంస్థకి ఉద్యోగం మార్పు పొందడానికి కూడా మీరు మూడో వారం ప్రయత్నం చేస్తే నాలుగో వారంలో ఖచ్చితంగా మీ మార్పు పొందుకునే అవకాశం ఉంటుంది. లేదా ఆ మూడో వార ప్రయత్నం మీకు ఒక మాసం తర్వాత మీకు అభివృద్ధి పొందుకునే అవకాశం, అనుకూలవంతమైన ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఒకటో వారంలో, నాలుగో వారంలో రాజకీయ నాయకులకి విశేషమైనటువంటి శుభయోగం. మంత్రి పదవి రావచ్చు, లేదా ముఖ్యమైనటువంటి పోస్ట్ అయినా రావచ్చు, లేదా మొన్న ఎన్నికల్లో గెలిచినటువంటి వ్యక్తులకి, బాగా కష్టపడే వ్యక్తులకి నామినేటెడ్ పోస్ట్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అది మే మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది. ఇక సినిమా రంగంలో విశేషమైనటువంటి బలం. స్వామి, మరి మేషరాశి వారికి మీరు బాలేదన్నారు, సంక్రాంతి ముందు మేము సినిమాలు విడుదల చేయాలి, మరి మా సినిమాకి డబ్బులు వస్తాయా? రెండో వారం పద్నాలుగు వరకు కదండి, పదిహేను పదహారు బ్రహ్మాండం ఉంది కదా, అది గెలవచ్చు. మొదటి వారంలో సినిమా నిర్మాణ కార్యక్రమం కానీ, సినిమా నిర్మాణ చర్చలు కానీ, నటీనటుల ఎంపిక కానీ, లేదా నటీనటులు కొత్త సినిమాల దర్శకుడితో చర్చలు కానీ ఒకటి మూడు నాలుగు వారాల్లో ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిది, తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. ఇక అధికారులను కలవడానికి భూ సంబంధ లావాదేవీల విషయంలో కానీ, పోలీసు విషయంలో కానీ, అంటే పోలీస్ స్టేషన్ వెళ్ళాల్సిన విషయంలో ఏదన్నా తీర్పు కోసం కానీ మీరు ఒకటి మూడు నాలుగు వారాలు ఏర్పాటు చేసుకుంటే కుటుంబంలో అనుకూలవంతమైన శుభయోగం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమస్యపై అవకాశం, అలాగే భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్య జీవనం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒక్కటే సూచనలు కనపడుతున్నాయి. సంతాన యోగం, అలాగే ఇంట్లో ఏదన్నా శుభకార్య సంఘటన జరిగే అవకాశం, యజ్ఞయాగాది క్రతువుల్లో పాలు పంచుకునే అవకాశం, పోగొట్టుకున్నటువంటి వస్తువు కానీ, ఉద్యోగం కానీ, గౌరవం కానీ, లేదా వ్యక్తుల్ని కానీ తిరిగి పొందుకునే అవకాశం. ఇక్కడ ఒక చిన్న మీకు సమాధానం. ఆ మధ్య ఒక సంవత్సరం క్రితం ఒక వ్యక్తి అడిగాడు, చనిపోయిన వాళ్ళు తిరిగి వస్తారా? ఎస్, తిరిగి వచ్చే అవకాశం కూడా ఉంది. చనిపోయిన వాళ్ళు కూడా తిరిగి వస్తారు. ఎలా తిరిగి వస్తారు? నీకు పుత్రుడుగానో నీకు మనుమడిగానో మీ తండ్రి గారో మీ తాతగారో పుట్టే అవకాశం ఉంటుంది. అలా కూడా చనిపోయిన వాళ్ళు తిరిగి వచ్చే అవకాశం ఉన్నట్టే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే చనిపోయిన వ్యక్తి సేమ్ వ్యక్తి తిరిగి ఎలా వస్తాడు? బూడిదైపోయిన వ్యక్తి ఎలా వస్తాడని చెప్పి జాతకంలో చెప్తాం మేము. ఆలోచించండి. అంటే పోయిన వ్యక్తి అంటే ఇంటి నుంచి పారిపోయిన వాళ్ళు కానీ మన ఇంటికి రావచ్చు. ఇప్పుడు అది పేపర్లో చూస్తున్నాం, ఇరవై ఏళ్ళ క్రితం వెళ్ళిపోయినటువంటి వ్యక్తి ఇంటికి వచ్చాడు, పదేళ్ళ క్రితం పోయినటువంటి అమ్మ అనారోగ్యంతో మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసింది. ఇలా అనేక రకాల పేపర్లో చూస్తూనే ఉన్నాం. అంటే పోగొట్టుకున్న వ్యక్తి కూడా తిరిగి పొందుకునే అవకాశం ఉంటుంది. ఇలా ఆలోచించాలి. గతించిన వాళ్ళు, స్వర్గస్థులైన వాళ్ళు పిల్లల్లా పుట్టే అవకాశం కూడా ఉంటుంది. అది కూడా మనకి ఆ వ్యక్తి తిరిగి రావడమే. ఆ విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా ఈ మాసంలో మీకు ఒకటి మూడు నాలుగు వారాల్లో అనుకూలత. ఇక వ్యాపార విషయం చూసుకుంటే ఫార్మా మరియు సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం నాలుగో వారంలో అభివృద్ధి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్, కన్స్ట్రక్షన్ మరియు మద్యపాన వ్యాపారం ఒకటి మూడు వారాల్లో అద్భుతమైనటువంటి అభివృద్ధి పొందుకోవచ్చు. అంటే ఆఫర్స్ లాంటివి పెడితే కూడా ఇక్కడ వీరికి వ్యాపారస్తులకి లాభకరంగా ఉంటుంది. ఇక boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ఇందాక చెప్పినట్టుగా మద్యపాన వ్యాపారం నాలుగు వారాలు కూడా అద్భుతం. నాలుగు వారాలు అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా బ్రహ్మాండం. ఎందుకు మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్ చేసి పెట్టండి, మద్యపానం బ్రహ్మాండంగా సాగుతుంది, అందులో సందేహమే లేదు. మనుషుల్ని మత్తులో ముంచివేసి అసమర్థులు చేసేటువంటి ఏ పనైనా సరే, కామము, క్రోధము, మద్యపానము, మాంసాహారము ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా నడుస్తాయి. అలాగే ఈ మధ్య కొత్తది మనుషుల్ని అటిజంకి దారితీసేట్టుగా ప్రవర్తించేది, పిల్లలకి తెలిసి కూడా మనం ఫోన్లు ఇవ్వడం, సంవత్సరం పిల్లలకి ఫోన్లు ఇవ్వడం, దాన్ని సరదాగా తీసుకోవడం, ఏం చేయలేకపోతున్నాం సార్, వాళ్ళమ్మ వంట చేస్తుంది అందుకేం చెయ్యాలి, ఒక పలక బలపం ఇవ్వండి, లేదన్నా పూసలవి పలకలు ఉంటాయి, పూసల పలకలు ఇవ్వండి, ఆట వస్తువులు రంగురంగుల ఆట వస్తువులు ఇవ్వండి, లెక్క పెట్టుకుని నేర్చుకుంటారు, ఏనుగు బొమ్మల్ని ఒంటె బొమ్మల్ని ఇవ్వండి, లేదా మూడు చక్రాల కర్రది తోసేటువంటి బండి ఇవ్వండి. ఇది వదిలిపెట్టేసి అక్కడ ఇప్పుడు ఈ మధ్య మనకి కృష్ణుడి బొమ్మలు, బలరాముడి బొమ్మలు, విష్ణుమూర్తి బొమ్మలు దొరుకుతున్నాయి, ఇవ్వండి. వాటిల్లో దైవత్వం పొందుకునే అవకాశం. దరిద్రమైనటువంటి ఫోన్ ఇచ్చి వాళ్ళ పిల్లల్ని ఆటిజంకి గురి చేస్తున్నారు మీరు. మీరే కారణం, మీరే తల్లిదండ్రులే మాత్రమే కారణం. అందుకే మేము ఇంకొక సంతానం వద్దనుకుంటున్నామండి. పక్కవాడు పది మందిని కలిపి కానీ దేశం మీదకి చండాలను వదిలిపెడుతున్నారు. మనమేమో ఒక్కడనే కనుక్కుందాం, ఒక్కడు చాలు మనకి హిందూ ధర్మానికి నాశనం అయిపోవడానికి. మనము కూడా ముగ్గురిని కనాల్సిన అవసరం ఉంటుంది, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. పిల్లలు ఆటిజం కన్నా ఇవి చేయండి. ఒకప్పుడు ఫోన్లు ఉన్నాయా? మేము చిన్నప్పుడు మాకు ఫోన్లు ఏం లేవు. మా చిన్నపిల్లప్పుడు కూడా, మా కుమార్తె అప్పుడు కూడా అంత విరివిగా ఫోన్లు ఏం లేవు. సో పదహారేళ్ళ క్రితం ఇంత విచ్చలవిడి ఫోన్లు ఏం లేవు. కానీ మనం వాటిని నష్టాన్ని పుంజుకుంటున్నాం. కాబట్టి ఈ కామక్రోధాల వల్ల మనకి కుటుంబ వ్యవస్థ నష్టం జరుగుతుంది. ఉపోద్ఘాతం మళ్ళీ ఎక్కువైపోయింది అనుకోకండి. ఏదేమైనా నష్టాన్ని పొందుకుంటారు, జాగ్రత్త, పిల్లలకి అటువంటి చేయకండి. బట్ రెండో వారంలో ఇబ్బందులు, మిగతా మూడు వారాల్లో మీకు లాభం. ఇక వ్యాపారం పరంగా బ్రహ్మాండమైన లాభాలు, బొటిక్స్, బ్యూటీ పార్లర్ కూడా అనుకూలంగా వ్యాపారాన్ని పొందుకునే అవకాశం. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ నూనె పదార్థాలకి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కానీ అభివృద్ధి పొందుకోవచ్చు. ఇక పంట విషయాల్లోకి వచ్చేస్తే రైతన్నలకి అనుకూలవంతమైన పంట లాభం. ఆల్రెడీ కోతకు వచ్చేసింది కదా, సంక్రాంతి పండుగ అంటేనే అన్నీ గంపల్లోకి ఎత్తేసి ఉంటారు, మనకి తప్పకుండా గోడౌన్లలో ధాన్యం చేర్చేసే ఉంటారు. కాబట్టి మంచి అనుకూల శుభయోగం. రెండో వారంలో ఎట్లాగో వాళ్ళకి పండగ దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళ ఇంట్లో తప్పకుండా పొలాల దగ్గర పాలు పొంగించుకోవడం, కొత్త వంట స్టార్ట్ చేయడం, భోగి మకర సంక్రాంతి అంతా కూడా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు పొందుకోవడం. రైతన్నల పండగ సో బ్రహ్మాండంగా ఊరేగింపులు, ఎద్దులకి పూజలు చేయడం, కుందెనలకి బొడ్డు నింపడం. చాలామంది కుందెన అంటే తెలియదు. కుందెన అంటే పెద్ద గంప, దాంట్లో ధాన్యం పోసేవాళ్ళు. ఆ కుందెన ఇప్పటికి తెలియదు. ఇప్పటికైనా సరే పిల్లల్ని పొలాల దగ్గర తీసుకెళ్ళండి, వాళ్ళల్లో మంచి విజ్ఞానం తెలుస్తుంది. సరే, ఏదేమైనా రైతులకి మంచి శుభయోగాలు. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా లాభాలు పొందుకోవచ్చు. అలాగే సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి ప్రశాంతమైన వాతావరణం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అద్భుతమైనటువంటి అవకాశాలు, ఓ బ్రహ్మాండమైనటువంటి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి. ఎందుకంటే ఆల్రెడీ మనకి గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా హడావుడి ప్రారంభమైపోయిందిగా. సో ఆ సందర్భం కూడా మీకు ఇంకా ఈ జర్నలిస్టులకి ఫుటేజ్ బ్రహ్మాండ దొరికే అవకాశం, ఈ యొక్క టీవీల వార్తా వాహిని బ్రహ్మాండంగా ముందుకెళ్ళగలిగే అవకాశం ఉంటుంది. వ్యాయామ సంబంధ వ్యాపారంలోను, విద్యాలయ సంబంధ వ్యాపారంలో కూడా అనుకూలతలు, కొత్త కొత్త కోర్సులు ఏర్పాటు చేసుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక విద్యార్థి విద్యార్థులు కూడా ఉత్తమ స్థాయి విద్యా ప్రాప్తి పొందుకునే అవకాశం కనబడుతుంది. అలాగే మత్స్యకారులకి సంక్రాంతి తర్వాతనే మీకు లాభాలు ఎక్కువ ఉన్నాయి. మత్స్యకారులకి సంక్రాంతి తర్వాత అంటే పదిహేడు తర్వాత నుంచి మీకు చాలా అనుకూలవంతమైనటువంటి మత్స్య సంపద, రొయ్యలు, చేపల వ్యాపారం బ్రహ్మాండం ఉంటుంది. అలాగే జనవరి మొదటి వారంలో కూడా మీకు ఈ మత్స్య వ్యాపారం బ్రహ్మాండంగా ఉంటుంది. చేపలు బ్రహ్మాండం దొరుకుతాయి. సముద్రానికి వెళ్ళవచ్చును. సముద్రంలో అల్లకల్లోలం ఏం లేదు. జనవరి మాసం మొత్తం కూడా అనుకూలంగా ఉంటుంది. వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే స్వర్ణకార వ్యాపారస్తులకి సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, అటువంటి వ్యాపారాలు చేసే అవకాశం తప్పకుండా మంచి. ఎందుకంటే సీజన్, వివాహ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇరవై ఐదు రోజుల తర్వాత మళ్ళీ ముహూర్తాలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఈ సువర్ణ ఆభరణాలు తయారు చేసే వారికి చేతి నిండా పని ఉంటుంది. కాబట్టి అలాగే స్వర్ణకార జ్యువెలరీ షాపులన్నీ కూడా కళకళలాడతాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అలాగే share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో మంచి లాభాలు పొందుకోవచ్చు. రెండో వారం మాత్రమే జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేయమని ఆల్రెడీ చెప్పవేశాను. అలాగే వ్యాపార పరంగాను, రాజకీయ పరంగాను, అలాగే విదేశాలకు వెళ్ళే నిమిత్తమై ఉద్యోగపరంగాను, లేదా విద్యాపరంగా విదేశాలు వెళ్ళాలనుకున్న వారు ఒకటో వారం, నాలుగో వారం మీరు ప్రయత్నం చేస్తే వీసా సౌలభ్యాన్ని పొందుకునే అవకాశం. విదేశాలని స్వదేశానికి వచ్చి విలే విదేశాలు వెళ్ళడానికి మీరు ఒకటో వారం ఉపయోగించుకోండి, మూడో వారంలో వీసా పెట్టుకోండి, నాలుగో వారంలో మళ్ళీ తిరుగు ప్రయాణం పెట్టుకోండి. తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును, వ్యాపార ప్రారంభం చేయవచ్చును. అనుకూలవంతమైన ధనధాన్య వృద్ధి పొందుకునేటువంటి శుభయోగాలు కనపడుతున్నాయి. ప్రతి చోట గౌరవం ఉంటుంది, అనుకూలమైన శుభయోగాలు ఉంటాయి. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా లాభాలు పొందుకునే అవకాశం చక్కగా కనపడుతుంది. విలువైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశం, అంటే కెమెరాలు కానివ్వండి, లేదా ల్యాప్టాప్స్ కానివ్వండి, ఎలక్ట్రానిక్ వస్తువులు, టీవీలు, ఖరీదైన టీవీలు కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఇంటిని కూడా వాస్తుపరంగా మార్చుకునే అవకాశం, పోగొట్టుకున్నటువంటి బంధుత్వాన్ని తిరిగి పొందుకోగలిగేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. అలాగే కృత్రిమ లేదా సహజమైన సంతాన వార్తలు కూడా వినేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఈ ఈ మాసం మొత్తం కూడా మీకు శుభయోగము, బంధులాభము, మిత్ర సౌఖ్యము, రోగనాశనం, శస్త్రచికిత్స అయినటువంటి అనారోగ్యం కూడా శస్త్రచికిత్స లేకుండానే సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకునే అవకాశం కూడా కనపడుతుంది. కళాకారులు, క్రీడాకారులు కూడా మంచి స్వదేశ విదేశాల్లో ప్రదర్శన ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా కనపడుతోంది. ప్రశాంతత, అనుకూలవంతమైనటువంటి ఆర్థిక ప్రయోజనాన్ని, వస్తువులు కొనుగోలు చేయడం, భూలాభం, గృహలాభం, రైతన్నలు పొలము కొనుగోలు చేసే అవకాశాలు, ఇలా బ్రహ్మాండమైనటువంటి శుభయోగాలు కనబడుతున్నాయి. ఈ మాసం మొత్తం కూడా మీకు ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చి ప్రతి మాసం కూడా అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.